రేపు బుధవారం రోజున మర్చిపోకుండా మందార ఆకు 5 యాలకులతో ఇలా చేస్తే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి చక్కగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా బుధవారం తిథి రోజున ఎవరైతే మందార ఆకులు యాలకులతో ఇలా చేస్తారో వారి జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే ధన సమస్య వస్తుందని బాధపడుతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ధనానికి ధనం వస్తుంది. అలానే కాకుండా పేరు ప్రతిష్టత కూడా పెరుగుతుంది. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు లేకుండా చక్కగా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, బుధవారం తిథి రోజున కనుక మనం ఈ పరిహారం చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా బుధవారం రోజు ఈ పరిహారం చేసిన వారికి ధనానికి లోటు అనేది రాదు అని మనకు పండితులు చెబుతున్నారు. అంటే మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా యాలకులు అనేవి కూడా చాలా శక్తివంతమైనది. మనకేంటంటే ఒక మందార ఆకు 5 యాలకులు అయితే సరిపోతాయి. చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారము చాలా వరకు కూడండి. ధనం లేదని మనం అందరం బాధపడుతూ ఉంటాము. సంపాదించిన డబ్బు మిగలాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, డబ్బు నిరంతరం మా దగ్గరికి వస్తూ ఉండాలి, డబ్బు అనేది ఎప్పుడు కూడా మా దగ్గర ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఎందుకంటే ఈ సమాజం డబ్బుతోనే కదా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే అలాంటి డబ్బు మన దగ్గర ఉందనుకోండి, మనం కూడా చక్కగా అందరిలాగా అంటే ప్రతిదీ కూడా చూడగలుగుతాం, ప్రతిదీ కూడా కొనుగోలు చేయగలుగుతాం, అలానే కడుపు నిండా తినగలుగుతాం, హాయిగా ఉండగలుగుతాం. అదే మన దగ్గర డబ్బు లేదనుకోండి, మనకు తినడానికి తిండి ఉండదు, మనకంతా కూడా ఏంటంటే అయోమయ పరిస్థితి అయిపోతుందన్నమాట. చాలామంది ఏంటంటే చాలా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కష్టం కోసమే పుట్టినట్టు కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా వారి దగ్గర డబ్బు అనేది ఉండదు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. ఎవరైతే బుధవారం రోజున ఈ పరిహారం చేస్తారో వారికి బుధుడి యొక్క అనుగ్రహం కలిగి వారి యొక్క స్థితిగతి మారి వారికి ధనం రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. అలాగే కాకుండా యాలకులు అమ్మవారికి ఇష్టం కాబట్టి యాలకులతో పరిహారము చేస్తే తప్పనిసరిగా సిద్ధించటం జరుగుతుంది అని కూడా మనకు శాస్త్రం సూచిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. యాలకులు అనేవి ఏంటంటేనండి చాలా శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనవి అనమాట. యాలకులతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తాయి, చాలా మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. మనకేంటంటే పనులు అవ్వటం లేదు అంటే ధనానికి సంబంధించి పనులు జరగటం లేదు, ఆ యొక్క ధనానికి సంబంధించిన పనుల్లో చాలా ఇబ్బంది కలుగుతుంది అనుకునేవారు యాలకుల పరిహారం ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకు అంటే ఐశ్వర్యము అదృష్టము రెండు కలుగుతాయి. ధనానికి లోటు లేకుండా ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు కూడా ఏంటంటేనండి మనం డబ్బు అంటే సరిపోవటం లేదు, మేము సంపాదిస్తున్నాం కానీ మాకు సరిపోవటం లేదు, ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే డబ్బు అసలు రావటం లేదండి, చాలా కష్టపడతామండి అయినా రావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు అంటే నార్మల్గా ఒక మనము మందార ఆకుని స్వీకరించాలి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత 5 మన ఇంట్లో ఉండే యాలకులు వాడుకోవాలి, మనం బయట నుంచి కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు ఈ పరిహారానికి. ఇవేంటంటే ఈ రెండు కూడా మందార ఆకు అనేది చాలా శక్తివంతమైనదండి. మందార ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి మందార ఆకుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి మందార ఆకుని తీసుకోండి. మందార ఆకుని తీసేసుకుని ఇంక పరిహారం చేయండి. యాలకులు కూడా ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. మనం ఏంటంటేనండి తలస్నానం చేయాలని రూల్ ఏమీ లేదు. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన యొక్క అంటే సమయం లేనప్పుడు, మన స్థితిగతి బాగాలేనప్పుడు మనం తలస్నానం చేసే పరిహారం చేయాలని రూల్ ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే మన తృప్తి కోసం మనం తలస్నానం చేసి పరిహారం చేస్తాము. ఒంటి స్నానం చేసి కూడా మనం అంటే ఈ యొక్క పరిహారం అయితే చేయవచ్చు. ఇలా మీరేంటంటే చక్కగా ఒక దీపారాధన అయితే చేసుకోండి. దీపం పెట్టండి పరిహారం చేస్తే అది మనకు పని చేయదు కదా, కాబట్టి దీపం పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మందార ఆకుని తీసుకోండి. తీసేసుకుని దానిపైన కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఈ మందార ఆకులు ఏంటంటే చక్కగండి మన యొక్క లక్ష్మీదేవి పటం ముందు కానీ గణపతి పటం ముందు కానీ మన ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు. మీరు ఎవరి ముందైతే చేయాలనుకుంటున్నారు, ఎవరి ముందైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క దేవుడు ఆ యొక్క దేవతల పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని ఆ మందార ఆకు పైన ఏంటంటే ఈ 5 యాలకులను ఉంచేసి చక్కగా ఏంటంటే వారికి నివేదన చేయండి. అంటే వారికి మనం ఇస్తున్నట్టు అనమాట. అంటే దేవుడికి ఇవి అంకితం చేయబడుతున్నాయి కాబట్టి దేవుడి ముందు పెట్టినవి ఎప్పుడూ కూడా ఏంటంటే దేవుడికి చేరుతాయి అవి. అలా చేరిన ఒక వస్తువులతో మనం అంటే వాటిని మనం ఉపయోగించుకుని ఫలితాన్ని పొందుతామన్నమాట. ఇది ముఖ్యంగా అయితే మనం ఏంటంటే ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కాసేపు వదిలేయాలండి. అవి నివేదన అయిపోవాలి కదండి. అమ్మవారు కానీ లేదంటే మనం పెట్టిన దేవుళ్ళు కానీ అవి స్వీకరించాలన్నమాట. అంటే వారి యొక్క అనుగ్రహం వాటిపై ఉండాలి కాబట్టి చక్కగా ఇలా మీరు సంకల్పాలు చెప్పుకొని ఇలా ఆచరించేసి అనంతరం వచ్చేసి ఏం చేయండి అంటే కనుకనండి, కాసేపు అంటే ఎంతసేపు వదిలేయాలండి అంటే కనుక ఒక 20-30 నిమిషాలు వదిలేయండి, ఒక అర్ధ గంట వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే అనంతరం ఇంకా మీ పనులు మీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే అందులో ఉండే మనకు మందారాకు ఆ యాలకులు ఉన్నాయి కదా, దానితో సహా తీసుకెళ్ళి మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం మీకు సాగటం లేదు, వ్యాపారంలో ఇబ్బందులు వస్తున్నాయి, చాలా బాధ కలుగుతుంది. అది చిన్న వ్యాపారమో పెద్ద వ్యాపారమో ఏదో ఒక వ్యాపారం కదండి. ఆ వ్యాపారంలో మీకు బాగా కలిసి వచ్చి బాగుండాలండి, మేము ఏ వ్యాపారం చేసినా కానీ మీరు భావించినట్టయితే మీరు ఏం చేయండి అంటే మీరు అంటే ఆ మందారాకులు పెట్టిన యాలకులతో సహా మందారాకుతో సహా తీసుకెళ్ళి మీరు వ్యాపారం చేసే గల్లపెట్టె ఉంటుంది కదా, నార్మల్గా అందరి దగ్గర గల్లపెట్టెలు ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు కదా. లేని వారైనా సరే ఒక డబ్బాలో పెట్టుకోవచ్చు, అందులో కొంచెం డబ్బును వేసేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ఏంటంటే డబ్బు రోజు రోజు రోజుకి పెరుగుతుంది. లేదంటే గల్లాపెట్టెలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే డబ్బు ఎప్పుడు గల్లాపెట్టెతో నిండిపోయి ఉంటుందండి. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఫలితం అయితే వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి డబ్బుకు కొరత అనేది రాకుండా చక్కగా ధనం అనేది మన దగ్గరికి రావటానికి ఆకర్షించుకోవటానికి డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అంటే ధన ద్వారాలను తెరిపించి ధనాన్ని రప్పించి, ధనం లేక మనం బాధపడుతున్నాం కదా, ఆ ధనాన్ని తెచ్చిపెట్టుకోవడానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. దీన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోవాలి. అంటే మందార ఆకు తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం మనసులో చెప్పుకుంటే సరిపోతుంది. తెచ్చేసుకుని మందార ఆకుని స్వీకరించేసి పరిహారం చేయాలి. ఒకవేళ మాకు మందార ఆకు దొరకదు లేదు అనుకుంటే చేయకండి పరిహారం. మీకు దొరికినప్పుడే మళ్ళీ బుధవారం చేసుకోండి. ఇలా మీరు చేస్తూ ఉండండి, తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. అవి చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. మీ స్థితిగతి అనేది మెరుగుపడుతుంది. ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. డబ్బు లేదే, డబ్బు రావటం లేదే, వ్యాపారం సాగటం లేదే అని మీరు బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అనమాట. ఇదేంటంటే మనం వ్యాపార పరంగా చెప్పుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం వ్యాపారం చేసే అంటే మేము వ్యాపారం చేయము, పని చేసుకుంటున్నాము, లేదంటే మేము ఇంట్లోనే మాకు ఇబ్బంది వస్తుంది డబ్బుకు సంబంధించి అనుకునేవారు కూడా ఏంటంటే ఆ మందార ఆకుతో సహా మీరు బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. లేని ఎడల ఏంటంటే అందులో నుంచి మీరు చక్కగండి గుర్తు పెట్టుకోండి, యాలకులను తీసేసి కూడా మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మీ జేబులో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నా కూడా మీ దగ్గరికి డబ్బు రావటం అనేది మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ధనం లేదు, ధనం రావటం లేదు అనే సమస్య మనకు ఉండదు. ఎప్పుడూ డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. డబ్బుకు కొరత అనేది ఉండదనమాట. కాబట్టి ఇలా మీరు ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మీరు ఎవరైతే నమ్మి చేసుకుంటారో తప్పనిసరిగా వారైతే ఫలితం చూస్తారనమాట. డబ్బు అనేది రావడం, డబ్బుకు లోటు ఉండకపోవటం, ఇబ్బంది అనేది లేకుండా చక్కగా ఉండటానికి పరిహారం చేయడం వల్ల ఇంకొకటి ఏంటో తెలుసా అండి, మన అప్పు కూడా తీరిపోతుందన్నమాట. ఎందుకంటే డబ్బు వస్తే ఖచ్చితంగా అప్పుని మనం తీర్చుకుంటాం కదా, అలా ధనాన్ని రప్పించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి బుధవారం తిథి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. దీపం అయితే పెట్టుకోండి. మీరు ఏ దీపం పెట్టింది అనేది ముఖ్యం కాదు, పరిహారం ఎంత చక్కగా చేశారనేది అక్కడ ఇంపార్టెంట్. కాబట్టి దీపం పెట్టిన తర్వాత అక్కడ మందార ఆకులు పెట్టి 5 యాలకులను పెట్టి చక్కగా నిష్ట నియమంతో పూజ చేసి అనంతరం ఏంటంటే కనుక ఆ యాలకులను మన దగ్గర పెట్టుకోవడం అనమాట. అవి దేవుడికి నివేదన అయిన తర్వాత వాటిని తీసి మనం వాడుకుంటున్నాం కాబట్టి దైవబలం అనేది మనకు పెరుగుతుంది. దేవుడు ఏదో ఒక రూపంలో ధనాన్ని మన దగ్గరికి పంపిస్తాడు, ధనం మన దగ్గరికి అందేలాగా చేస్తాడనమాట. కాబట్టి ఎవరికైతే డబ్బు రావటం లేదు, డబ్బు లేదు, డబ్బు రాక ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, ఫలితం వస్తుంది. బుధవారం తిథి రోజున ఈ పరిహారం తప్పకుండా ఆచరించాలి. ఇలా ఏంటంటేనండి ఆ యొక్క యాలకులు ఉన్నాయి కదా, ఎండిపోయేంత వరకు కూడా ఉంచుకోండి, ఏం కాదు, చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరు ఇంట్లో పెట్టుకున్నా లేదంటే మీరు గల్లాపెట్టెలో పెట్టుకున్నా బీరువాలో పెట్టుకున్నా మీకు ఫలితం వస్తుంది. 5 యాలకులు బీరువాలో పెడితే అందులో నుంచి ఒక్క యాలకాయని తీసుకుని పర్సులో పెట్టుకోండి, అలా కూడా మీకు ఫలితం వస్తుంది. 5 యాలకులు మీ గల్లపెట్టెలో పెడితే అందులో నుంచి ఒక్క యాలకాయని తీసుకుని మీ పర్సులో వేసుకోండి, అలా కూడా ధనానికి లోటు అనేది రాదు. డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది ప్రవాహంలాగా.
వచ్చి పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు బాధల్ని తొలగించుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం బుధవారం ఆచరించాలని పండితులు చెబుతున్నారు. ఇంకా ఆ తర్వాత బుధవారం ఏదైనా మనం ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, లేదంటే ముఖ్యమైన అంటే కార్యాల కోసం మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే పసుపు రంగులో ఉండే అంటే బట్టల్ని ధరించి వెళ్ళండి. ఇలా కనుక మీరు వెళ్ళినట్టయితే మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా బుధవారం రోజున ఏంటంటే గణపతిని అంటే పూజించుకొని వెళ్ళండి. అలా కనుక మీరు గణపతిని పూజించుకొని వెళితే మీరు చేసే పని కానీ మీరు వెళ్ళే పని కానీ ఖచ్చితంగా ఏంటంటే దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇంటికి వస్తారు. గణపతి నామాన్ని అంటే మీరు అంటే స్మరించుకుంటూ అంటే గణపతి నామాన్ని మీ మనసులో అనుకుంటూ చక్కగా మీరు పనిని ప్రారంభించండి. ఆ పనిలో విజయం మీదే అవుతుందన్నమాట. మీరే చక్కగా అక్కడ అంటే ఆ పనిని సాధించుకోగలుగుతారు. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. గణపతి యొక్క నామం ఏంటంటే కనుకనండి, ఓం గం గణపతే నమః, లేదంటే ఓం గణపతే నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః. ఇలా గణపతికి ఉండే పేర్లలో ఏ పేరైతే మీకు ఇష్టం ఉంటుందో ఆ పేరుని మీ మనసులో అనుకుని మీరు బయటికి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. లేదంటే గణపతి యొక్క పటాన్ని తాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని మంచిగా జరుగుతుందన్నమాట. ఆ రోజు ఇబ్బందులు అనేవి రావు. ఆ రోజు ఏంటంటే కనుక ఆటంకాలు, ఇబ్బందులు, అలానే కాకుండా ఎలాంటి అంటే ఇబ్బందులు లేకుండా చక్కగా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అనేది ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా ఈ పరిహారం కూడా చేయండి. ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో, ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా తొలగించుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. అలానే కాకుండా మీ ఇష్టదైవం పటం ముందే చేసుకోండి. ఇంకా ఆకు ఆ యాలకులు అంటే ఎండిపోయిన తర్వాత అంటే వెంటనే ఏమి ఎండిపోవండి, 2-3 నెలలు అయితే ఖచ్చితంగా పడుతుంది. లేదంటే నెల రోజులైనా సరే పడుతుందన్నమాట. ఇలా ఎండిపోయింది అనుకోండి, ఒకవేళ వాటిని తీసేసి ఏదైనా మొక్క మొదల్లో వేసేసి మళ్ళీ కొత్త పరిహారం చేయాలి, అంతే, ఇంకా ఏం లేదనమాట. చాలా చిన్న పరిహారం కదా, ఫలితం చూడండి ఎంత పెద్దగా ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనకు శాస్త్రం ఎప్పుడు కూడా ఇదే చెబుతుందన్నమాట. యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టపడుతుందండి యాలకులు అంటే. ఆ యాలకుల పరిహారం చేస్తే ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. 5 అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం కాబట్టి 5 యాలకులతో పరిహారం చేస్తే డబ్బు రాదు అని ఉండదండి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంత మ్యాజిక్ని మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేయండి.